వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఈఎస్ఐ ఆసుపత్రిలో చోటు చేసుకున్న అవినీతిపై విజిలెన్స్ విచారణకు ఆదేశించనున్నట్లు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ వెల్లడించారు. బీమా చెల్లింపుల్లోనూ తప్పుడు నివేదికలిచ్చి అవకతవకలకు పాల్పడారని, మెడికల్ క్యాంపుల నిర్వహణ పేరుతోనూ నిధుల దుర్వినియోగం జరిగిందన్నారు. ఈఎస్ఐ ఆసుపత్రుల నిర్వహణకు కేంద్రం నుండి వచ్చే నిధులను కూడా గత ప్రభుత్వం సక్రమంగా వినియోగించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదేళ్లలో ఆరు వందల పది కోట్లు వెనక్కి వెళ్లిపోయాయని పేర్కొన్నారు. వెలగపూడిలోని సచివాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఫ్యాక్టరీలో ప్రమాదాల నివారణకు ప్రభుత్వం నియమించిన వసుధ మిశ్రా కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లోని పరిశ్రమల్ని పరిశీలించింది. పది నుండి పదిహేను రోజుల్లో నివేదిక ఇవ్వనుంది. దాని ఆధారంగా చర్యలు తీసుకుంటాం. వైకాపా హయాంలో డెబ్బైకి పైగా సేఫ్టీ ఆడిటింగ్ ఏజెన్సీలుంటే తనిఖీలు చేసేందుకు అనుభవం లేని నాలుగింటికి అనుమతి ఇచ్చారని మంత్రి వెల్లడించారు. అమరావతిలో నూట యాభై పడకల ఈఎస్ఐ ఆసుపత్రి, ఐదు వందల పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణానికి కేంద్రం సూత్రప్రాయ అంగీకారం తెలిపిందని ఆయన పేర్కొన్నారు. వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి మళ్లీ వైకాపా అధికారంలోకి వస్తుందని ఊహల్లో ఉన్నారని దుయ్యబట్టారు. గత ప్రభుత్వ హయాంలో విజయసాయిరెడ్డితో పాటు అవినీతికి పాల్పడిన అందరూ జైలుకు వెళ్తారని స్పష్టం చేశారు.
దుర్వినియోగం, కరప్షన్. మరి ఎక్కడ పడితే అక్కడ ఏదైతే అది. అలాగే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. భవన నిర్మాణ కార్మికులు కూడా డూప్లికేషన్ పేరుతో వాళ్ళకి వచ్చే సంక్షేమ పథకాలన్నీ ఆపేయడం జరిగింది. దాని మీద మళ్ళీ మేము ప్రభుత్వం రాగానే అది ప్రక్షాళన చేస్తున్నాం, డూప్లికేషన్ ఎలా నివారించాలని, వాళ్ళకి అన్నీ కూడా ఎలా చేరవేయాలని చెప్పి చెప్తున్నాను. చిత్తశుద్ధి లేదు కార్మికుడి మీద, ఒక కార్మికుడు ఆరోగ్యం మీద చిత్తశుద్ధి లేని ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. సుమారు పద్నాలుగు లక్షల యాభై వేల మంది ఐపీ హోల్డర్స్ ఉన్నారు. ఆ ఐపీ ఐపీ హోల్డర్స్కి సరైన భద్రత కానీ ఆరోగ్య భద్రత అనేది ఇవ్వలేకపోయారు. ఏదేమన్నప్పటికీ ప్రతి శాఖలోని అవినీతిమయం. వీళ్ళు నీతి కబుర్లు చెప్తా ఉన్నారు, ప్రజలు విశ్వసించే పరిస్థితిలో లేరు ఎట్టి పరిస్థితిలో కూడా. అలాగే ఒక ఈ గత ఐదు సంవత్సరాలు ఏ ఇన్సిడెంట్ కూడా జరగని ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో అవి గుర్తించి నేను కూడా వాటి వద్దకు వెళ్ళటం జరుగుతుంది, రివ్యూ మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. అతి త్వరలోనే ఏదైతే ఈ నివేదిక ఆధారంగా మేము ఈ ఫ్యాక్టరీస్లో యాక్సిడెంట్లు నివారించడం కోసం, ఈ యొక్క కార్మికుడి భద్రత కోసం అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతూ ఉంది. Why not one seventy five అన్న ఈ నేతలందరూ కూడా ఒక్కసారిగా పదకొండు సీట్లు పడిపోయేటప్పటికి వాళ్ళ ఉనికి చాటుకో చాటుకోవడం కోసం ఏదైతే అబద్ధ అసత్య ప్రచారాలు ఉన్నాయో విస్తృతంగా చేస్తూ ఉన్నారు. అలాగే ఈ సోషల్ మీడియాలో కూడా ఏదైతే పోస్టులు ఆడవాళ్ళ మీద పెట్టారో అది టీడీపీయా, జనసేన, బీజేపీయా లేకపోతే వైసీపీయా అని కాదు, అక్కడ ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతూ పోస్టులు పెట్టిన వాళ్ళు ఎవరిని కూడా ఉపేక్షించమని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఈ అవగాహన లేని మాజీ మంత్రి ముఖ్యమంత్రి, అవగాహన లేని కొంతమంది మంత్రులు, మాజీ మంత్రులు అవినీతి మయం చేశారు. వాళ్ళు కేసులు ఇరుక్కోవడం ఖాయం. అవి వాటిల్ని జనాల్లోకి కక్ష సాధింపు చర్యగా మా మీద చేస్తున్నారనే అభియోగం చేయడానికి తప్ప, అభియోగం కింద ఉంటుంది, సింపతి ఏమైనా గెయిన్ చేద్దామని ఆలోచన తప్ప వాళ్ళు ఏ శాఖ మీద పట్టు లేదు.